శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. చాలా మంది ఎంతో కష్టపడి సంపాదించినా కూడా డబ్బులు చేతిలో మిగలడం లేదని నిరాశ చెందుతూ ఉంటారు. అయితే డబ్బు సంపాదించడం ఒక్కటే కాకుండా మనిషికి అదృష్టం అన్నది తప్పనిసరి. సంపద శ్రేయస్సును పెంచుకోవడం కోసం ఎన్నో రకాల పరిహారాలు చెప్పబడ్డాయి. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తు ప్రకారం ఆనందం, శ్రేయస్సు, అదృష్టం కోసం మీ ప్రధాన తలుపును శుభ్రంగా ఉంచాలి. వీలైతే తులసి మొక్కను ఇంటి ముందర పెంచుకోవాలి. అదే విధంగా వృత్తిలో లేదా వ్యాపారంలో విజయం సాధించడానికి ఇంటి ముందు అరటి చెట్టు నాటాలి. దాని చుట్టూ శుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజూ పూజించాలి. అయితే ఇంటి లోపల ఎప్పుడు అరటి చెట్టును నాటకూడదని గుర్తుంచుకోండి. లక్ష్మీదేవికి ఎరుపు వస్త్రం చాలా ఇష్టమైనది కాబట్టి ఇంట్లోని కబోర్డులో ఎరుపు వస్త్రాన్ని ఉంచినట్లయితే అది చాలా శుభాలను కలగజేస్తుంది, ఆదాయం పెరిగేలా చేస్తుంది. అంతేకాకుండా శుక్రవారం నాడు ఎరుపు వస్త్రంలో 11 రూపాయలు కట్టి నగదు పెట్టెలో ఉంచితే సిరి సంపదలతో పాటు లక్ష్మీ అనుగ్రహం లభించి ఇంట్లో ఆర్థిక సమస్యలు దూరమవుతాయి. లక్ష్మీదేవికి తామర పువ్వు అంటే ఎంతో ఇష్టం. ఆ తామర పువ్వులను లక్ష్మీదేవికి పూజలు ఉపయోగించడంతో పాటు ఇంట్లో బీరువాలో తామర పుష్పాన్ని ఉంచాలి. తామర పుష్పం ఇంట్లో వేరే ప్రదేశంలో ఉన్న శుభకరంగా ఉంటుంది. కానీ ఎప్పటికప్పుడు తాజా తామర పుష్పాలనే మాత్రమే ఇంట్లో ఉంచుకోవాలి. దురదృష్టాన్ని అదృష్టంగా మార్చుకోవడానికి ఉదయాన్నే స్నానం చేసే సమయంలో స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసి స్నానం చేయండి. ఈ పరిహారం మీ జాతకంలో ఉన్న బృహస్పతి గ్రహాన్ని బలపరుస్తుంది. వాస్తు ప్రకారం నీటికి సంబంధించిన నియమాలు పాటించని ఇళ్లలో డబ్బు నీళ్లలా ఖర్చయిపోతుంటుంది. వాస్తు ప్రకారం తాగు నీరు ఎల్లప్పుడూ ఈశాన్య మూలలో ఏర్పాటు చేయాలి. దీంట్లో నీటి లీకేజీ ఉండకూడదు. ఎందుకంటే ఇది ప్రధాన వాస్తు దోషం, ఆర్థిక సమస్యలను దారితీస్తుంది. వాస్తు ప్రకారం ఇంట్లో భూగర్భ నీటి టాంక్, బోర్వెల్ లేదా చేతి పంపు ఏర్పాటు చేయాలంటే అది ఎల్లప్పుడూ ఉత్తరం లేదా ఈశాన్య దిశలో ఉండాలి. వాస్తు ప్రకారం ఇంట్లో ఉపయోగించే వస్తువుల చెత్తను ఎప్పుడూ ఉంచకూడదు. ఉపయోగించిన పాత పూలు, జంకు మొదలైన వాటిని వీలైనంత త్వరగా ఇంట్లో నుంచి తీసేయాలి. లేదంటే అవి ఇంట్లో పేదరికాన్ని కలిగిస్తాయి, మానసిక గందరగోళం మిగులుస్తాయి. ఉపయోగించని బరువైన వస్తువులను ఎన్నటికీ మరచిపోకుండా ఈశాన్యంలో మెట్లు కింద పెట్టాలి. మీ ఇంట్లో ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని, మీ కోరికలన్నీ సమయానికి నెరవేరాలని కోరుకుంటే మీ పూజ స్థలాన్ని ఎల్లప్పుడూ ఈశాన్యంలో ఉంచాలి. వాస్తు ప్రకారం పూజా స్థలంలో ఎప్పుడూ పూర్వీకుల ఫోటోలు పెట్టకూడదు. మరణించిన వారి చిత్రాన్ని దక్షిణ దిశలో ఉంచాలి. వాస్తు ప్రకారం ఇంట్లో ఎక్కువ ఫోటోలు లేదా క్యాలెండర్లో ఉండకూడదు. మీ ఇంట్లో నెగటివ్ ఎనర్జీ నెలకొని ఉంటే రోజు సాయంత్రం తులసి దగ్గర దీపం వెలిగించండి. రాత్రి పడుకునేటప్పుడు రాగి పాత్రలో నీరు పోసి మంచం కింద ఉంచాలి. అలాగే ఎర్ర చందనం చెక్కను దిండు కింద పెట్టుకోవాలి. దీనివల్ల కోపం, ఉద్రేకాలు అదుపులో ఉంటాయట. వెండితో చేసిన చేపలను దిండు కింద పెట్టుకోవాలట. దీనివల్ల అంతులేని అదృష్టం కలుగుతుందట. ఇనుముతో తయారు చేసిన పాత్రలో నీరు పోసి 21 రోజుల పాటు మంచం కింద ఉంచితే చెడు దోష నివారణ జరుగుతుందట.
మంచం కింద ఎట్టి పరిస్థితుల్లోనూ గాజులు పెట్టకండి. దానివలన కూడా అపారమైన నష్టం సంభవిస్తుంది. ఇంటి లోపల ఉన్న ప్రతికూల శక్తిని తొలగించడానికి ప్రతిరోజు ఉదయం ఇంటి కిటికీ తలుపులను కొంత సమయం పాటు తెరిచి ఉంచాలి. రాత్రి వేసుకున్న దుస్తులు రెండో రోజు స్నానం చేసిన తర్వాత మళ్లీ ధరించకూడదు. అదే విధంగా ఎప్పుడూ ఉతికిన దుస్తులు మురికి దుస్తులలో కలపకూడదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.